సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నూతన ఆర్వోఆర్ చట్టం ముసాయిదా బిల్లుపై సలహాలు సూచనలను అందించాలని జిల్లా కలెక్టర్ మొజమిల్ ఖాన్ తెలిపారు జిల్లా కలెక్టర్ కలెక్టరేట్ లోని కాన్ఫరెన్స్ హాల్ రెవెన్యూ అధికారులు న్యాయవాదులు నిపుణులతో నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు మూసాయిదపై వర్క్ షాప్ నిర్వహించారు నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు మూసాయిద బిల్లులో పేర్కొన్న అంశాలు ఈ బిల్లు తీసుకురావడంలో గల ఉద్దేశాన్ని జిల్లా రెవెన్యూ అధికారిని ఎం రాజేశ్వరి వివరించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసం నూతన రెవెన్యూ చట్టం రూపొందించాలని ప్రభుత్వం సంకల్పించిందని దేశంలో వివిధ రాష్ట్రాల అమలవుతున్న

సర్వే గురించి బిల్లీస్ అయినట్టు ఫీల్డ్ ఆఫీసర్స్ అందరికి ఒకే అభిప్రాయం ఉన్నట్టు నాకు కూడా తెలుస్తుంది సరిగ్గా కాకుండా ఆ కాపాడడానికి ఒక చట్టం ఉంది ఏదో కన్సల్టేషన్ ఆఫ్ ల్యాండ్ హోల్డింగ్ యాక్ట్ అని ఒకటి అంటే ఏంటంటే ఒక సర్వే ఉదానికి రెండు గుంటలు మూడు గుంటలు అమ్మడానికి తెలిసిన దగ్గర రాకూడదు రెండు గుంటలు అయితే నాలుగు అయ్యి అమ్మాలని ఒక చట్టం పెట్టుకో ఎందుకంటే రెండు నాకు తెలుసు ఇక్కడ గుంటలు చేయలేదని ఇది కూడా ఒక సలహా పంపిద్దామంటే మనం చర్చ తర్వాత ఇక్కడ పాస్బుక్ తో పాటు ఈ యొక్క డాక్యుమెంట్ ఇస్తుంది ఎంత చిన్న ముక్క నమ్మాలనేది కూడా యాక్చువల్ ఉదాహరణకి నా దగ్గర ఏకరం ఉంది భూదాన్ నెంబర్లన్నీ ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ స్టార్ట్ అవుతాయి ఫైవ్ జీరో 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 ఉంటే అవన్నీ గవర్నమెంట్ నంబర్ ఎప్పటికి కొనుగోలు వాళ్ళు ఎప్పుడు కొనుగోలు చేయాలి ఇప్పుడు మనకి మనకేమవుతుంది సర్వే నెంబర్ నూట అరవై ఇది మన అబ్జెక్షనబుల్ లైన్స్ మన భూదాని రబ్స్ ఎండో చెప్తే రైతుకు సంప్రదించి ఫర్దర్ క్రెడిట్ చేసి డేట్ అలా వుక్ చేస్తే ఓకేనా ఆర్డియో గారికి ఇప్పుడు పెండింగ్ అప్లికేషన్స్ అన్ని ఏ రకంగా మనం మళ్ళీ పరిశీలించాలి ఒకసారి ఆల్రెడీ స్కూటనీ జరిగింది మళ్ళీ ఒకసారి పేపర్ని సృష్టించుకున్నారు ఆర్డేట్ తర్వాత సృష్టించుకున్న వాళ్ళది ఏం చేయాలి అప్పుడు అప్లై చేసి పరిష్కారం కాని వాళ్ళది ఇప్పుడు ఏ పద్ధతిగా మనం స్క్రూటినీ చేయాలని అంటూ మూడోది ఇది రెవెన్యూ ఫంక్షన్గా మాట్లాడితే ఫీల్డ్ అఫీషియల్స్ లేవు స్క్రూటినీ చేయాలన్న గ్రామస్థాయి స్థాయి ఫీల్డ్ అఫీషియల్స్ లేనప్పుడు అది కూడా బిల్లులో ఎక్కడ మాట్లాడడం జరగలేదు అని ఒక విలేజ్ అఫీషియల్ ఉంటారు ఒక వేరే రకంగా ప్రెస్ ద్వారా విన్నాను కానీ అఫీషియల్గా నామినేషన్ కాలేదు ఒకవేళ మనం రీసర్వే రీసెటిల్మెంట్ రికార్డ్ ఆఫ్ రైట్ బిల్డింగ్ అప్ క్వశ్చనింగ్ ఆఫ్ సాధగాయతలు ఇవన్నీ చేస్తే చేయాల్సిందే ఎవరు